వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉండబోతూ ఉన్నాయి? ఎందుకంటే ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఫిబ్రవరి దగ్గర నుండి చాలా కీలకంగా మారబోతూ ఉన్నది. ఉదాహరణకి కుజునికి ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, గురునకు ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, అలాగే గ్రహాల్లో ప్రత్యేకమైనటువంటి మార్పులు, ఇవన్నీ వెరసి ద్వాదశ రాశుల పైన పూర్తిగా ప్రభావాన్ని చూపబోతూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఫిబ్రవరి నెల నాలుగవ తారీఖు రాత్రి అంటే ఐదు వచ్చేస్తుంది. ఐదవ తారీఖుల గాయతూ గురుని యొక్క వక్రగతి పూర్తి అయిపోతుంది. ఇప్పటి వరకు వక్రించినటువంటి గురువు ఇక రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ తన యొక్క సాధారణ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కుజుడు ఇప్పటి వరకు వక్రించి ఉన్నటువంటి కుజుడు ఈ ఇరవై ఐదవ తారీఖు తోటి ఫిబ్రవరి నెలలోనే తన యొక్క వక్రగతిని పూర్తి చేసుకుని తిరిగి మరలా తన యొక్క రుజుమార్గంలో ఆయన ప్రయాణించబోతూ ఉన్నారు. అలాగే రవి మకర రాశిలో సంచారం చేస్తారు పదమూడవ తారీఖు వరకును. ఆ తదుపరి పదమూడవ తారీఖు లగాయతు కుంభరాశిలో రవి శని గ్రహాల యొక్క యుతి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే జ్యోతిష పరిభాషలో గురుశనుల యొక్క యుతి, శనికుజుల యొక్క సమసప్తక స్థితి, రవిశనుల సమసప్తక స్థితి, రవిశనుల యొక్క యుతి, ఎందుకంటే ఆ గ్రహం అస్తంగత్వం అయ్యేటువంటి విధానం, ఇవంతా కూడా ఇప్ప ఈ కొంత ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు రవిశనులు కలిసింది ఆ సంవత్సర కాలం తర్వాత మరలా ఇప్పుడే రవిశనులు కలిసి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. కాబట్టి శుక్రుడు రాహువు కలిసి మీనరాశి యందు ఉండబోతూ ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశులకు ఏ విధమైన ఫలితాలు కలగబోతాయో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసమంతా కూడా దేని మీద ఆధారపడింది అంటే గురుడిచ్చేటువంటి ఫలితాల మీదే ఆధారపడి ఉంటుంది. తప్పితే రవిశనుల యొక్క యుతి జరిగినప్పుడు అనగా పదమూడవ తారీఖు దాటిన తర్వాత కూడా ఎక్కువ విషయాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలను నిశితంగా పరిశీలనం చేద్దాం. అందులో భాగంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాల్ని మనం చూద్దాం. మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి నెల ఇంగ్లీష్ కాలమానం ప్రకారం ఈ ఫిబ్రవరి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నదో మనం ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి నెల టాప్ మోస్ట్ నెల మేషరాశి వారికి. ఎందుకంటే ఇంత అనుకూలమైనటువంటి గ్రహస్థితి మరలా దొరుకుతుందో లేదో అనేటువంటి సందేహం కూడా మనం వ్యక్తం చేయొచ్చు. ఎందుకంటే రెండవ ఇంట్లో గురుడు యోగిస్తూ ఉండడం, తృతీయ స్థానంలో రాస్యాధిపతి కుజుడు యోగిస్తూ ఉండడం, దశమ ఏకాదశ స్థానాల్లో శని రవి బుధ గ్రహాలు యోగిస్తూ ఉండడం, అలాగే చంద్రుడు బలంతో కలుపుకొని దాదాపుగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు మేషరాశి వారికి ఉన్నాయి. అంటే గోచారంలో అక్యురేట్గా సెవెంటీ పర్సెంట్ పైన గ్రహస్థితి ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. ఇంకా చెప్పాలంటే ఎయిటీ పర్సెంట్ గ్రహాలన్నీ యోగించినట్టే.
మరి ఇది చాలా ఉన్నతమైనటువంటి గ్రహస్థితిగా మనం చూడవచ్చును. ముఖ్యంగా రెండవ స్థానంలో గురుగ్రహం యొక్క వక్రగతి తొలగిపోయిన తర్వాత ఆ స్థానానికి సంబంధించినటువంటి కారకత్వాలు ఏవైతే ఉన్నాయో, కుటుంబపరమైనటువంటి పరిస్థితులు, ఉద్యోగ వ్యాపారాదులు, ఆర్థిక పరిస్థితులు, అలాగే మాటకి సంబంధించినటువంటి విషయాలు, ఏదైనా గతంలో మనం మాట ఇచ్చి నిలబెట్టుకుని లేదా గతంలో మాట ఇచ్చి మాట తప్పి నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితులు, ఇప్పుడు మరలా అటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని అధిగమించడానికి ఏదైతే మరి క్రియాశీలకమైన నిర్ణయాలు తీసుకున్నారో, అంటే మనం అన్న మాట మీద నిలబడాలి, మన మాట నెగ్గించుకోవాలి అనేటువంటి తత్వం ఏదైతే ఉన్నదో అది ఈ గురువు యొక్క రుజుమార్గ గతి వల్ల మేషరాశి వారికి ఉంటుంది. చక్కగా వారు అన్నటువంటి మాటను నిలబెట్టుకుంటారు. వాళ్ళు చెప్పేది పది మంది చేస్తూ ఉంటారు. ఒక అధికారాన్ని చక్కగా మీరు ప్రదర్శించగలుగుతారు. వాక్ పటిమని మీరు ప్రదర్శించగలుగుతారు. లౌక్యంతో మాట్లాడగలుగుతారు. అలాగే కీలకమైనటువంటి ఒప్పందాలు, ప్రముఖమైనటువంటి ఏదైనా ఒక కంపెనీలకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నటువంటి మేషరాశి వారు చాలా రకాలైనటువంటి ప్రాజెక్టుల గురించో ఇంకో దాని గురించో వాటి ఒప్పందాల గురించో చక్కగా మీ అందరికీ కూడా, మిగతా వాళ్ళందరికీ కూడా చెప్పగలుగుతారు. పది మంది పెట్టుబడుల్ని ఆకర్షించగలుగుతారు. అలాగే ఉద్యోగాన్ని సంపాదించుకోవడానికి మీకు ఉండేటువంటి స్కిల్స్ని మెరుగుపరుచుకోగలుగుతారు. అలాగే తోటివారితో మాట్లాడేటువంటి విధానంలో మార్పులు వస్తాయి. ప్రతి ఒక్కరిని అవగాహనతోటి మాట్లాడుతూ ఉంటారు. చక్కటి నైపుణ్యాన్ని ప్రదర్శించగలుగుతారు. ఆకర్షణ శక్తిని కలిగి ఉంటారు. ఫిబ్రవరి మాసంలో అన్నీ మీ దగ్గరికి నడుచుకుంటూ వస్తాయి. మీకు సంబంధించినటువంటి గతంలో కోల్పోయినటువంటి అవకాశాల దగ్గర నుండి ఏదైతే మీరు కొనదాం అనుకున్నారో ఆభరణాలు, బంగారపు వస్తువులు, ఇళ్ళు, స్థలాలు, వాహనాలు, ఇటువంటి సిరి సంపదలకి సంబంధించినటువంటి విషయాలు అవన్నీ కూడా చక్కగా ఈ మాసంలో మీరు కొనుగోలు చేయడానికి లేదా వాటి పరంగా కొంత ముందడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలకి సంబంధించినటువంటి విషయాలు జరుగుతాయి. అలాగే ఇందాక మనం చెప్పుకున్నట్టు నూట నూతన వాహనం, నూతన గృహానికి సంబంధించినటువంటి విషయాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా ముందుకు సాగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే కోర్టు కేసులు, న్యాయపరమైనటువంటి చికాకులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి బయటికి రావడానికి ఈ మాసంలో చాలా గొప్పగా అవకాశం ఉన్నది. కుటుంబ పరిస్థితులు చాలా మెరుగుపడుతూ ఉన్నాయి. ఆర్థిక స్వేచ్ఛ ఉంటుంది, ధైర్యం ఉంటుంది. అంతేకాక ఒక డామినేటివ్ పొజిషన్ని మీరు చేరుకోగలుగుతారు. ఉద్యోగపరంగా ఇప్పటివరకు ఏదైతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో వాటన్నిటినీ కూడా అధిగమించి మీకంటూ ఉండేటువంటి ప్రత్యేక శైలి, మీ గుర్తింపును మీరు కాపాడుకోగలుగుతారు. అంతేకాక ఉన్నతాధికారులతో చక్కటి సత్సంబంధాలని మీరు ప్రదర్శించగలుగుతారు. వాటన్నిటిని కూడా మీరు చక్కగా వాటి ఉన్నతాధికారులతోటి మంచి రిలేషన్ని మీరు పొందగలుగుతారు. కుటుంబ సభ్యులకి సమయాన్ని కేటాయించగలుగుతారు. ఇలా ఈ నెలంతా కూడా మీలో చాలా పాజిటివ్ దృక్పథం కానీ, చాలా పాజిటివిటీ కానీ ఈ రాశి వారికి ఉంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, లేదా కుటుంబ పరంగా, సంతాన పరంగా అన్నింట్లోనూ కూడా చాలా మానసిక సంతృప్తిని కలిగించేటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఫిబ్రవరి చాలా అత్యద్భుతమైనటువంటి మాసం ఈ రాశి వారికి. అటు రవి మార్పులు కానీ, కుజ వక్రగతి కానీ, గురు వక్రగతులు పోయినా ఇవి అన్నీ కూడా కలిసి వచ్చేటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది మేషం ఒకటే. కాబట్టి ఇది చాలా అత్యద్భుతమైనటువంటి నెల. ఇది దీన్ని అనుభవించండి. భగవంతుడు మీకు ఇచ్చినటువంటి ప్రసాదంగా భావించండి. ఈ కాలాన్ని దుర్వినియోగపరచుకోకుండా ఏదైనా ముఖ్యమైన పనులు ప్రారంభించడానికో, కీలకమైన ఒప్పందాలు చేసుకోవడానికో, ఏదైనా కష్టపడి పనిచేయడానికో, ఎందుకంటే అదృష్టం అనేటువంటిది కాలస్వరూపంగా మీకు లభిస్తూ ఉన్నది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మేషరాశి వారు చాలా ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అత్యద్భుతమైనటువంటి కాలం ఫిబ్రవరి కాబట్టి మంచి ఫలితాన్ని సంప్రాప్తింప చేస్తుంది ఈ కాలం. ఏదైనా అడపాదడపా చిన్నపాటి సమస్యలు వస్తే రాహుకి సంబంధించినటువంటి ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. కుంభమేళ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి నెలలో వస్తూ ఉన్నటువంటి అతి పెద్ద హిందూ పండగగా మనం దీన్ని చెప్పుకోవచ్చును. కానీ చాలామంది మనలో అంటే కుంభమేళ అనగానే మనకి నాగసాధువులు కనపడతారు, అలాగే ప్రయాగరాజ్లో జరుగుతూ ఉన్నది, భారీ సెట్టింగులు కనబడుతూ ఉన్నాయి. నిజానికి కొన్ని కోట్ల మంది, నలభై కోట్ల మందికి పైగా ఈ కుంభమేళాలో పాల్గొంటారు అని చెప్పి అధికారికంగా వినిపిస్తూ ఉన్నటువంటి మాటలు. అయితే ఇంత పెద్ద ఉత్సవానికి చాలామందికి రీజన్ తెలియదు. అంటే చాలామంది మళ్ళీ కుంభమేళానికి వెళ్తున్నాం, మేము స్నానం చేద్దాం అనుకుంటున్నాము, ప్రయాగలో స్నానం చేస్తాము, దాని తర్వాత గయ వెళ్తాము, దాని తర్వాత కాశీ వెళ్తాము, ఇవన్నీ చెప్తారు. నిజానికి అసలు మనం చేస్తూ ఉన్నటువంటి దానికి పారమార్థికం ఏమిటి అంటే కుంభమేళ అంటే ఏమిటి, మనం అక్కడికి ఎందుకు వెళ్ళాలి, దానిలో ఎందుకు స్నానం చేయాలి? ముఖ్యంగా పేరు చూస్తే కుంభమేళ, ఇది హిందూ పదం. కుంభ అంటే మనం రాసుల్లో కూడా కుంభరాశి మనకి కనబడుతూ ఉంటుంది. ఒక పురుషుడు ఒక కుండని పట్టుకుని నుంచుని ఉంటాడు, అది కుంభరాశిగా ప్రతీతి. అలాగే మేళ అంటే కలయిక. నిజానికి కుంభమేళ అనే పేరు ఎక్కడి నుండే వచ్చిందంటే కుండలో ఉన్నటువంటి తేనె, అంటే దీన్ని ముఖ్యంగా అమృతం కింద చెప్తారు. దేవతలు రాక్షసులు పన్నెండు సంవత్సరాల పాటు మందర పర్వతాన్ని ఆధారంగా చేసుకుని పరమేశ్వరుడైనటువంటి మహానుభావుడు శ్రీ మహావిష్ణువు ఆయన కూర్మావతారంలో కింద ఆ పర్వతం కింద ఉండగా వీళ్ళు కవ్వం కింద చేసుకుని ఈ దేవతలు రాక్షసులందరూ కూడా అమృతం కోసం ఈ పర్వతాన్ని జిలుకుతారు. అదంతా కూడా మనకి తెలిసినటువంటి విషయమే. అయితే ఇలా పన్నెండు సంవత్సరాలు ఈ పర్వతాన్ని అంటే ఆ క్షీరసాగరాన్ని మధించిన తర్వాత పన్నెండు సంవత్సరాల తర్వాత మనకి అమృతం వస్తుంది. ఈ వచ్చినటువంటి అమృతాన్ని ఎవరు తీసుకోవాలి అనేటువంటి ఈ తోపులాట్లో ఆ కుండలో ఉన్నటువంటి ఆ అమృతము నాలుగు చినుకులు, అంటే చిన్న చిన్నవి నాలుగు ప్రాంతాల్లో పడతాయి భారతదేశంలో. ఆ నాలుగు ప్రాంతాలే ప్రయాగరాజ్, ఉజ్జయిని, అలాగే నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్, ఇక నాలుగవది హరిద్వార్. మీరు ఎప్పుడైనా చూడండి, కుంభమేళాలు జరిగినప్పుడు ఈ నాలుగు ప్రాంతాల్లోనే జరుగుతాయి. దానికి కారణం ఇది. ఆ అమృతం, ఆ కుండ ఏదైతే మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపంలో ఆయన ధన్వంతరి తీసుకొచ్చినటువంటి అమృత కలశం ఉన్నదో దానిలో నుంచి నాలుగు బిందువులు పడ్డాయి భారతదేశంలో ఈ నాలుగు ప్రాంతాల్లో. అందుకనే ఈ నాలుగు ప్రాంతాల్లోనూ కుంభమేళా అనేటువంటిది నిర్వహిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవది, ఎప్పుడెప్పుడు జరుగుతాయండి కుంభమేళా అంటే? ప్రతి కుంభమేళా అంటే ఇందులో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పన్నెండు సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా జరుగుతుంది. అయితే ఇది ఎలా జరుగుతుంది? కాల నిర్ణయం పన్నెండు సంవత్సరాలు. ఇప్పుడు మనం గురుని బట్టే మనం పుష్కరాలు వస్తూ ఉన్నాయి. గురుని బట్టి ఎందుకు వస్తాయి పుష్కరాలు? అది కూడా మనం ఆలోచించాలి. మనం గుడ్డిగా వెళ్ళిపోకూడదు. ఆ ఓకే, గురుని బట్టి పుష్కరాలు వస్తాయి అంటే ఎందుకు వస్తాయి? ఇక్కడ దేవగురుడైనటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి మానము ఒకటి ఉన్నది, అంటే కొలత, బారుహస్పత్యమానము అన్నాం. ఇప్పుడు మనమున్నాము చాంద్రమానాన్ని అనుసరిస్తాం. సౌరమానం ఒకటి ఉంటుంది, బారుహస్పత్యమానం ఒకటి ఉంటుంది. ఇలా కాలానికి ఉండేటువంటి కొలమానాలు ఒక్కొక్క గ్రహాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్కటి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ఉత్తరాదిలో ఉండేటువంటి కొలమానం అంతా బారుహస్పత్యమానము, సౌరమానము అంటారు. ఈ సౌరమానం బార్హస్పత్యమానాల ఆధారంగా సూర్యుడు గురుడికి సంబంధించినటువంటి గ్రహ గమనాలను బట్టే ఈ కుంభమేళా వస్తూ ఉంటుంది. ఈ రవిగురుల యొక్క మార్పులు, ముఖ్యంగా రవిగురులు ఇద్దరూ కలిసి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో ఈ కుంభమేళా నిర్వహిస్తారు. అలా కాక రవి మకర రాశిలో సంచరిస్తూ గురుడు వృషభ రాశిలో సంచారం చేసినప్పుడు ప్రయాగలో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి మేషరాశి యందు గురుడు కుంభరాశిలో ఉండగా హరిద్వార్లో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి గురులు ఇద్దరు కూడా సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్లో మనకి కుంభమేళా నిర్వహిస్తారు. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు రావు. ఇందులో పన్నెండు సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా వస్తుంది. పన్నెండు కుంభమేళాలు పూర్తయితే దాన్ని ఒక మహాకుంభమేళా అన్నారు. అంటే ఈ లెక్కన మహాకుంభమేళా ఎప్పుడు వస్తుంది? పన్నెండు పన్నెండులో నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే మహాకుంభమేళా వస్తుంది. ఈ కుంభమేళా వచ్చింది అంటే ఈ నలభై ఐదు రోజుల పాటు సిద్ధులు, యోగులు, మునులు, ఋషులు, కంటికి కనబడనటువంటి శరీరాలతో తిరుగుతూ ఉండేటువంటి వారు, తేజస్వరూపులు, దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కుంభమేళాలో స్నానం ఆచరిస్తారు.
అందుకనే దానికి అంతటి ప్రాధాన్యత. మరి ఇంతమంది మహానుభావులు స్నానం చేస్తూ ఉంటే అందులో కూడా మనం ఆ ఆ సమయంలో స్నానం చేయడం ద్వారా ఈ శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి పాపరాశి అంతా దగ్ధమైపోతుంది అన్నాడు. ఇంకా అంతకు మించి మానవ జన్మకి కావాల్సింది ఏముంది? ఆ స్నానం ద్వారా కుంభమేళాలో ఈ శరీరాన్ని భగవంతుడిచ్చినందుకు, ఈ శరీరంతోనే కాకుండా గత జన్మల్లో చేసినటువంటి సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మలన్నింటినీ కూడా పోగొట్టుకోవడానికి ఇదొక అద్భుతమైనటువంటి అవకాశం. స్వస్తి.